హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. నిన్నటి వరకు మహేంద్రజాలం అనే జానపద నవల విన్నారు కదండి. ఈరోజు ఇంకొక డిఫరెంట్ సబ్జెక్ట్తో మీ ముందుకొచ్చింది మీ సుజన. నవల పేరు సర్పిణి, వింజమూరి విజయ శాంభవి గారు రచించారు. ఇక నవల్లోకి వెళ్ళిపోదామా మరి? New Delhi, Connaught Place, multi millionaires నివసించే ఏరియా అది. చాలా మోడర్న్గా, రిచ్గా, బ్యూటిఫుల్గా ఉంది ఆ బిల్డింగ్. ఆ బిల్డింగు పేరు చాలా విచిత్రంగా ఉంది, సర్పిణి. జంటనాగులు పెనవేసుకున్న ఆకారంలో ఉన్న కాంపౌండ్ గేటు చూడగానే విచిత్రంగా అనిపించేలా ఓ ప్రముఖ బిజినెస్ మ్యాగ్నెట్ ఇల్లది. చూసిన ప్రతి ఒక్కరికి మొదటిసారి ఆ ఇంటి పేరు, ఆ గేటు విచిత్రంగా అనిపించక మాందు. ఆగి చూసి వెళ్ళని వారుండరు. కొన్నిసార్లు కార్లు కూడా ఓ నిమిషం ఆగి కదులుతాయి. గేటు దగ్గర వాచ్మ్యాన్ చిరాగ్గా చూస్తుంటాడు. ఒక్కోసారి విసుక్కుంటాడు. వాచ్మ్యాన్కి ముప్పై ఏళ్లుంటాయి. పేరు తక్షకుడు. ఆ పేరు వినే ఆరేళ్ల క్రితం ఆ ఇంటి యజమాని అతడికి ఉద్యోగం ఇచ్చాడు. ఆయన పేరు రాజప్రహ్లాద. ఢిల్లీ బిజినెస్ సర్కిల్లో రాజప్రహ్లాద పేరు తెలియని వాళ్లు ఎలా అయితే ఉండరో, అతన్ని గురించి ఎంతో కొంత విచిత్రంగా చెప్పుకొని వాళ్లు ఉండరు. ఆయన బిజినెస్కి సంబంధించిన ఫ్యాక్టరీల్లో, అనేక ఆఫీసుల్లో పనిచేసే ఉద్యోగుల్లో దాదాపు సగం మంది వరకు సర్ప సంబంధమైన పేర్లు కలిగి ఉండడమే దానికి కారణం. రాజప్రహ్లాద నాగభక్తుడు కాదు. అసలాయన ఆస్తికుడే కాదు, నాస్తికుడని కూడా అంటారు. ఏ మందిరాలకు ఏనాడు వెళ్ళడు. దైవ సంబంధమైన ఏ కార్యక్రమాలకి చందాలివ్వడు. ఇచ్చేవారిని విమర్శిస్తుంటాడు. ఆయన యొక్క ఈ పాముల మోజేమిటో ఎవరికీ అర్థం కాదు. దూరం నుంచి వస్తోన్న కారుని గమనించాడు తక్షకుడు. Black colour car. ఆ ఇంటి యజమాని రాజా ప్రహ్లాద కారది. తక్షకుడు గేటును తెరిచే ప్రయత్నం చేయలేదు. కారొచ్చి గేటు ముందాగింది. గ్లాస్ విండోస్ తప్పుకున్నాయి. బ్యాక్ సీట్లో వాలి పైపు పీలుస్తోన్న రాజప్రహ్లాద తదేకంగా జంట సర్పాకారంలో మలిచిన గేటువైపు చూశాడు. పైపు పీల్చడం మరిచిపోయి. జంటనాగులు, శ్వేతనాగులు. ప్రణయ సల్లాప సమయంలో ఉల్లాసంతో ఉత్తేజంతో తోకమీద శరీరాన్ని గాల్లోకి లేపిన భంగిమలో ఆయన కళ్ల ముందు ఓ దృశ్యం. ట్రాన్స్లోకి వెళ్ళిపోయిన వాడిలా అలా చూస్తుండిపోయిన ఆయన కళ్ల ముందు కనిపిస్తోంది మలిచిన ఆ సర్పాకారాలు కాదు. తక్షకుడు తన యజమాని వైపు రెప్ప వాల్చకుండా చూస్తున్నాడు. ఆరేళ్లుగా అతడికది అలవాటైపోయింది. తక్షకుడు సాధు జంతువులా ఉంటాడు. కాని అతడి కళ్ళెప్పుడూ ఎర్రగా కోపంతో చూస్తుంటాయి. తక్షకుడు గేటు తీశాడు. ఆ చిన్న చప్పుడుకి ఉలికిపాటుతో తన లోకంలోంచి బయటపడ్డాడు రాజప్రహ్లాద.
అతడి కారొచ్చి ఒక్క నిమిషం అయింది. తక్షకుడి వైపు చూసి చిరునవ్వు నవ్వాడు. తక్షకుడు సెల్యూట్ చేసి భక్తి ప్రపత్తులతో చేతులు కట్టుకుని నిలబడ్డాడు. కారు సరాసరి వెళ్లి కారిడార్లో ఆగింది. రాజప్రహ్లాద డ్రైవర్ దిగిరాకముందే డోర్ తీసుకుని దిగాడు. దాదాపు ఆరడుగుల పొడవుతో కొద్దిగా స్థూలకాయంతో ఉన్న ఆజానుబాహువు, యాభై ఐదు దాటి అరవైకి దగ్గర పడుతోన్న వయసులోనూ వర్చస్సు చెదరని పచ్చని నున్నని ముఖం, సగం తెల్లబడిన గుబురు మీసాలు, విశాలమైన నుదురు, కాంతివంతమైన కళ్ళు, మేధస్సుకి చిహ్నంలా అనిపించే కొద్దిపాటి బట్టతల, రిమ్లెస్ కళ్ళజోడు, నవ్వులో స్నేహం కట్టినట్టుండే పెదవులు ఒక్క చూపుతో విపరీతంగా ఆకర్షించే స్ఫురద్రూపం అయింది. రాజప్రహ్లాద సువిశాలమైన ఆ ఇంటి హాల్లో ప్రవేశిస్తుండగా ఎదురొచ్చింది ఆయన భార్య. ఆమె పేరు సుదర్శన. తన భార్య వైపు చూసి చిరునవ్వు నవ్వాడు రాజప్రహ్లాద. ఆమె వెనుకనే టీ సరంజామాతో వచ్చిన నౌకరు దాన్ని టీపై మీద సర్ది వెళ్ళిపోయాడు. భర్తందించిన కోటును అందుకుంది సుదర్శన. టీ కలపడం ప్రారంభించింది. టెంపరేచర్ తగ్గిందా అడిగాడు భార్య నుదుటి మీద చేయి వేసి. చిరునవ్వు నవ్విందామె. ఆయనకో కప్పిచ్చి తను ఓ కప్పు తీసుకుంటూ త్వరగా వచ్చారు అంది. నిన్ను చూడాలనిపించి కొద్ది చిలిపిదానంతో చెప్పాడు. కొద్ది చిరుకోపంతో చూసింది. ఆమె చాలా తక్కువగా మాట్లాడుతుంది. దానికి ఆయన ఎప్పుడో అలవాటు పడిపోయాడు. యాభై ఏళ్ల సుదర్శన అన్ని విధాలా ఆయనకి సరిజోడైన అనుకూలవతైన భార్య. ఆమె పోస్టు గ్రాడ్యుయేట్ కూడా. సుదర్శనది నాది ప్రేమ పెళ్లి. నేనామెను ప్రేమించలేదు, తనే నన్ను ప్రేమించి కోరి కోరి పెళ్లి చేసుకుంది అని రాజప్రహ్లాద్ చెబితే చాలామంది నమ్మరు. ఎక్కువగా మాట్లాడని వాళ్ళని నమ్మకూడదు, చాలా డేంజరస్ అంటాడాయన భార్య చిరుకోపాన్ని పట్టించుకోకుండా. ఎంతో ఎక్స్పీరియన్స్తో చెబుతున్న మాటలు కూడా అంటాడు. సుదర్శన సన్నగా నవ్వుతుంది. నాగబుజ్జొచ్చిందా సుదర్శన? టైం చూసుకుంటూ అడిగాడు. ఇంకా లేదు, ట్యూషన్ కదా అందామె. నాగబుజ్జిని చూసి రెండు రోజులైపోయింది అన్నాడాయన. ఆమె మాట్లాడలేదు. నేను మరో అరగంటలో బయలుదేరి వెళ్ళిపోవాలి. బిజినెస్ కాన్ఫరెన్స్ ఈరోజే ప్రారంభం, డిన్నర్కి రాను చెబుతూ లేచాడు. నాగబుజ్జొస్తే నా దగ్గరికి పంపడం మర్చిపోకు సుదర్శన, సర్వెంట్స్తో కూడా చెప్పు అంటూ కదిలాడు. ఏదో అనబోయి ఆగిపోయిందామె. అంతలోనే రాజప్రహ్లాద్ ఆగి, సంజన హాస్పిటల్ నుండి వచ్చిందా అడిగాడు. ఇంతకుముందే కాలొస్తే వెళ్ళింది చెప్పిందామె. తలూపి వెళ్ళిపోయాడు. మేడమీద బెడ్రూం వైపు కాదు, హాలుని ఆనుకునున్న ఓ ప్రత్యేకమైన గదివైపు. సుదర్శన నిట్టూర్పుని అణుచుకుని కదలబోతుండగా ఆ హాల్లో టెలిఫోన్ చప్పుడు చేసింది. ఆమె అందుకుంది. ఆయన P A. Good evening madam, boss ఏం చేస్తున్నారు అడిగాడు. ఆమె ఓ క్షణంపాటు మౌనంగా ఉండి తర్వాత నాగిని రూమ్కి వెళ్లారిప్పుడే చెప్పింది. అవతల నిశ్శబ్దం రెండు క్షణాల పాటు. మీటింగ్ ఉంది, గుర్తు చేద్దామని. ఇప్పుడే చెప్పారు, బయలుదేరతారు అంది. ఓకే మేడం, అవసరమైన పక్షంలో ఓసారి గుర్తు చేయండి ప్లీజ్. ప్లీజింగ్ గాని thank you చెప్పి ఫోన్ పెట్టేశాడు.
అవసరమైన పక్షంలో గుర్తు చేయండి. అతడికి తెలుసు నాగిని సమక్షంలో తను సర్వం మరిచిపోయే ప్రమాదం ఉందని. ఆమె ఆలోచిస్తూ నిలబడిపోయింది. ఢిల్లీలో సంపన్న వర్గం వారు నివసించే హిందుస్థాన్ పార్క్ ఏరియా అది. Five thirty P M. Light green కలర్లో ముందు సుందరమైన చిన్న పూల తోటలో ఫౌంటైన్తో చూడముచ్చటగా ఉంది రెండంతస్తుల ఆ బిల్డింగ్. దాని ముందొచ్చాగింది ఓ మోపెడ్. షార్ట్స్లో ఉన్న బాబ్డ్ హెయిర్ యువతి మోపెడ్ మీద నుంచి దిగి వేగంగా ఆ కాంపౌండ్లో ప్రవేశించింది. ఆమె లోపలికి నాలుగడుగులు వేసిందో లేదో ఆమె వచ్చిన మోపెడ్ అక్కడి నుంచి తొలగించబడింది. ఆమె ఆ బిల్డింగ్ సెకండ్ ఫ్లోర్లోకి ప్రవేశించింది. నిశ్శబ్దంగా ఉన్న అనేక గదుల్ని దాటుకుంటూ చివరికి అత్యంత విశాలంగా ఉన్న హాల్లోకి ప్రవేశించింది. అప్పటికే అక్కడ సుమారు పాతిక మంది వరకు హాజరై ఉన్నారు. వారిలో అన్ని వయసుల వారు ఉన్నారు. మెత్తని సోఫాల్లో, కుషన్ చైర్స్లో కూర్చునున్నారు. ఒక్క విండో అయినా లేని ఆ హాల్లో తెల్లని నాలుగు ట్యూబ్లైట్స్ వెలుగుతున్నాయి. అక్కడ ఉన్నవారెవరూ మాట్లాడడం లేదు. నిశ్శబ్దం. ఒక్కసారిగా అందరి కళ్ళు అప్పుడే ప్రవేశించిన ఆ అమ్మాయి వైపు చూశాయి. ఆమె సరాసరి ముందుకెళ్లి కాస్త విడిగా కుషన్ చైర్లో కూర్చున్న నలభై ఏళ్ల వ్యక్తి పాదాల్ని కుడిచేత్తో తాకి నమస్కరించింది. అతడు ఆప్యాయపూర్వకంగా ఆమె చేతిని ముద్దాడాడు. తర్వాత ఆ యువతి అతడి పక్కన తన కోసమే సిద్ధంగా ఉంచబడినట్టున్న చైర్లో కూర్చుని తల తిప్పి అందరివైపు చూసి నవ్వింది. సారీ, లేటయ్యాను అంది. కొందరు తలలూపారు, కొందరు అసలు మాట్లాడలేదు. అక్కడ యువతి యువకులు అధిక శాతంలో ఉన్నారు. పాతికేళ్లలోపు స్త్రీలు, ముప్పై ఏళ్లలోపు యువకులు, నలుగురు వృద్ధులు. వారిలో ఓ స్త్రీ, ఏడుగురు నడివయస్కులు, వాళ్లల్లో ముగ్గురు స్త్రీలు, మిగతా వారంతా యువతి యువకులు, టీనేజర్స్ నలుగురు. ఈ నలుగురిలో ఓ యువకుడున్నాడు. ముందు కూర్చునున్న నలభై ఏళ్ల వ్యక్తితో కలిసి ఇరవై ఏడు మంది. అతడు చాలా సాధారణంగా ఉన్నాడు. కుర్తా పైజామా ధరించాడు. మనిషి బలిష్టంగా ఎత్తుగా గోధుమ రంగులో ఉన్నాడు. అతడి రెండు కనుబొమ్మల మధ్య ఓ పచ్చబొట్టుంది. చుట్ట చుట్టుకుని పడగ మాత్రం విప్పి ఆడుతున్న సర్పపు పచ్చబొట్టు. అతడి మొహంలో గాంభీర్యం ఉంది. దాని వెనక కఠినత్వం ఉంది. అతడి కళ్ళు ఆకుపచ్చ రంగులో చిన్నవిగా ఉన్నాయి. పై పెదవి వంపులేని సరళరేఖ తీరులో ఉంది. అతడి మెడలో నల్లని తాడుకి పంచలోహపు ఐదు తలల సర్పపు బొమ్మ వేలాడుతోంది. అతడు విలక్షణంగా కనిపిస్తున్నాడు. మనిషి సాధారణంగానే ఉన్నా అతళ్ళో ఓ ప్రత్యేకతుంది. ఒక చురుకుదనం ఉంది, ఒక తీవ్రతుంది, ఒక పట్టుదలుంది. పైకి తెలియని ఒకానొక గాఢతర తీవ్రతరాభావం ఏదో ఉంది.
అతడు గొంతు సవరించుకున్నాడు. అంతా అతడి మాటలు వినడానికి ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అతడు మాట్లాడ్డానికి ముందు తన ముంజేతి వైపు చూసుకున్నాడు. అక్కడ జంట సర్పాల పచ్చబొట్టు. అప్రయత్నంగా అందరి చూపులు తన ముంజేతుల మీదకు మళ్ళాయి. ఓ నలుగురు ఐదుగురిని మినహాయిస్తే ఆ నలుగురు ఐదుగురిలో చివరగా వచ్చిన అందమైన అమ్మాయి ఉంది. మిగతా వాళ్లంతా ముంజేతుల్ని కళ్ళకద్దుకున్నారు. మనమంతా ఎదురుచూస్తున్న సమయం ఆసన్నమైంది అన్నాడతను మొదట తెలుగులో, తర్వాత అదే మాటని ఇంగ్లీష్లోనూ, తర్వాత హిందీలోనూ చెప్పాడు. తర్వాత అతడు తన ప్రసంగాన్ని ఇంగ్లీష్లో కొనసాగించాడు. నాగశుద్ధ పంచమి సరిగ్గా డెబ్బై ఐదు రోజులుంది. ఆ రోజుకి మనం తలపెట్టిన కార్యక్రమాన్ని ముగించగలగాలి. అందుకోసంగా ప్రయోగించబోయే సర్పిణి గురించి మీకందరికీ చెప్పబోతున్నాను. ఆగాడు. అంతా ఉత్కంఠతతో చూస్తున్నారు, ఉద్వేగంతో చూస్తున్నారు. ముంజేతి మీద సర్పపు పచ్చబొట్టు లేని యువకుడు నిరుత్సాహపడ్డాడు. సర్పిణి అంటే ఇందుకోసం ఎన్నుకోబడింది ఒక స్త్రీ. తనకి అవకాశం లేదు. అతళ్ళో ఈర్ష, నిరాశ. ఎవరా స్త్రీ? ఎవరా యువతి? ఆ సర్పిణితో ఈరోజే ఒక ప్రయోగం చేయబోతున్నాను కొనసాగించాడతను. అనుకున్నది నెరవేరిన తక్షణం నాగదేవత కరుణాకటాక్ష వీక్షణాలు మనమీద ప్రసరిస్తాయి. మనదైన ఒక ప్రత్యేక జీవితాన్ని పొందగలుగుతాం అని మీ అందరికీ తెలుసు. ఆగాడు. ఇంకా డెబ్భై ఐదు రోజులు. ఓ నడివయస్కుడు గొణిగాడు. అవును, చాలా దగ్గరకొచ్చింది చెప్పాడతను. ఇలా అంటున్నప్పుడు అతడి కళ్ళు ఒక విధమైన కాంతితో మెరిశాయి. ఆ కాంతి భయం పుట్టించేలా. ఆకుపచ్చని అతని కళ్లల్లో కొన్ని ఎరుపు జీరలు. భయం, అదోలాంటి భయం. ఒకే ఒక్కరిలో. మీ వంతు సహకారాలన్నీ మీరు అందించాలి. తప్పక. మీరు ప్రత్యేకంగా అడగాలా? ఓ రుద్రాలు భక్తితో అంది. ఇంకొద్దిసేపట్లో సర్పిండిని మీకు పరిచయం చేయబోతున్నాను. అంతా ఊపిరి బిగబట్టారు. ముంజేతి మీద పచ్చబొట్టు లేనివారు ఊపిరి పీల్చడం మరిచిపోయారు. అతడు లేచాడు. అతడి ముందొక తెర వేలాడుతోంది. లేచి దాన్ని తొలగించాడు. నిలువెత్తు జంట సర్పాల విగ్రహం. అతడు చేతులెత్తి నమస్కరించాడు. మిగతా వాళ్లంతా వారి వారి స్థానాల నుంచి లేచి భక్తి శ్రద్ధలతో సాష్టాంగపడ్డారు. ఒక కన్నెనాగు కావాలి చెప్పాడతను. పోటీలోంచి తప్పుకోవడానికి ఇద్దరు మానసికంగా సంసిద్ధులైపోయారు. చాలా అందమైన యువతి కావాలి చెప్పాడతను. సాధారణ రూపురేఖలు కలిగిన యువతి తమ పోటీలోంచి తొలగించబడిందని అర్థం చేసుకుంది. ఇప్పుడు అర్థమైపోయింది అందరికీ. అతడు సర్పిణిగా ప్రయోగించదలుచుకున్నదెవర్నో చివర్లో వచ్చిన హాట్స్లో ఉన్న అందమైన అమ్మాయి. ఆమె అందాల కనులు ఆనందంతో మెరిసిపోయాయి మిలమిల. గుండెలు ఉప్పొంగాయి. ఆమె కదిలింది. ఆమె నడక కోడినాగు నడకలా ఉంది. ఆమె జంట సర్పాల విగ్రహం దగ్గరికి వెళ్లి సాష్టాంగ నమస్కారం చేసింది మరోసారి.
అప్పుడు నెమ్మదిగా తన పై దుస్తుల్ని వదిలేసింది. చిన్న పెద్ద ఆడా మగ తేడా మరిచిన అందరి గుండెలు ఒకసారి ఆగి రెట్టింపు వేగంతో కొట్టుకున్నాయి. మహాద్భుతమైన లేత గులాబీ సౌష్ఠవం. కళ్లల్లో సూదులు గుచ్చినట్టు, గుండె గొంతుకులోకొచ్చినట్టు ఉక్కిరిబిక్కిరైపోతున్నారు. పురుషులు చలించిపోతున్నారు. స్త్రీలు కనురెప్పలు ఆర్పడం మరిచిపోయారు. వారందర్నీ గమనించి సన్నగా నవ్వాడతను. ఆ నవ్వులో ఒక విజయగర్వపు భావ ప్రకటనుంది. నల్లని బ్రాసియర్ ప్యాంటీసులో మెరిసిపోతూ నిలబడ్డ ఆమె వైపు కదిలాడు. ఆమె చెవిలో ఏదో చెప్పాడు. ఆమె భక్తితో తల ఊపింది. కళ్ళు మూసుకుంది. మరుక్షణం నుంచి ఆమె పెదవులు ఒక ఉచ్చారణని ప్రారంభించాయి. మెల్లగా కదులుతున్న ఆమె ఎర్రని పెదవులు ఏదో మంత్రోచ్చాటనని ప్రారంభించాయని అందరూ అర్థం చేసుకున్నారు. కనురెప్పలు ఆర్పడం మరిచిపోయి చూస్తున్నారు. అతడా అమ్మాయి వైపు చూస్తున్నాడు. అతడి పెదవులు కదలసాగాయి. మతిపోగొట్టే అద్భుత సౌందర్యరాశి అయినా ఆమె పక్కన నిలబడ్డం అతడిలో కొత్తగా ఎలాంటి సంచలనమూ లేదు. అతడి కళ్ళకి కనిపిస్తోంది ఒక అందమైన అమ్మాయి కాదు, ఒక కాలనాగు, ఒక కన్నె సర్పిణి. క్రమేపీ అతడి కళ్ళల్లోకొచ్చి చేరుతున్న భక్తిభావం. అక్కడ చాలామంది తాము పొందిన ఒక ఉద్రిక్త భావంలోంచి బయటకొచ్చారు. అప్రయత్నంగా అందరి కళ్ళు మూతలు పడ్డాయి. ఒక విధమైన ట్రాన్సులోకి వెళ్ళిపోయిన వారిలా వారి పెదవులు నాగప్రార్థన ప్రారంభించాయి. జలసీతో మండిపోతున్న ఒకే ఒక్క యువకుడు తప్ప. అతడి మనసు నిరాశ నిస్పృహలతో కుంగిపోయింది. క్షణాలే అయ్యాయో నిమిషాలే గడిచాయో ఆ ట్రాన్స్లోంచి విడివడి ఒక్కొక్కరే కళ్ళు విప్పసాగారు. వారి కళ్ల ముందు ఆమె అలాగే నిలబడింది. ఆమె కుడి తొడమీద జంట సర్పాల బొమ్మ. ఆమె గుండెల మధ్య ఒక కోడె నాగు. ఆమె కళ్లల్లో కొత్తగా వచ్చి చేరిన తీవ్రత. ఆమె అందరివైపు కలియజూస్తోంది. తమ ఆరాధ్య దేవత ఆమెని ఆవహించి ఆమె రూపంలో తమందర్నీ గమనిస్తోందన్న భావంలో వారందరి శరీరాలు గగురు పొడిచాయి. అందరి కళ్లల్లోనూ భక్తిభావం, సాష్టాంగ దండ ప్రణామాలు. నెమ్మది నెమ్మదిగా ఆమె కళ్లల్లోని తీవ్రత తగ్గడం ప్రారంభించింది. అతడు మాట్లాడసాగాడు. ఈమె పేరు సర్పిణి. ఇక నుంచి ఆ పేరుతోనే పిలువబడుతుంది. మీరంతా ఆమె పాత పేరుని మరిచిపోవాలి. ఈ రాత్రికే సర్పిణితో ఒక ప్రయోగం చేయబోతున్నాను చెప్పాడు. అందరూ తలలూపారు. అదేంటో మీకు తర్వాత తెలుస్తుంది చెబుతున్న అతడి దృష్టి ఆ యువకుడి మీదకి ప్రసరించింది. ఊసరవెల్లి చాలా సులభంగా రంగులు మారుస్తుంది. అతడి మొహంలో కదులుతున్న భావాలు చాలా వేగంగా మారిపోయాయి. ఇప్పుడు అతని మొహంలో తెచ్చిపెట్టుకున్న ఒకే ఒక్క భక్తి భావన. అతడికి సంజ్ఞ చేశాడు. ఆ యువకుడు ముందుకెళ్లి అతని ఎదురుగా నిలబడ్డాడు. నువ్వు సర్పిణికి కుడిభుజానివి చెప్పాడు. యువకుడు తలూపాడు. ఆమె తన దుస్తులు తీసి ధరించసాగింది.
ఇదే టైంలో బయట ఐగిరి నందిని ఆకుపచ్చ రంగు మేడ మీద నుంచి వినిపిస్తోన్న భజన్లాంటి ఆ స్తోత్రాన్ని వింటూ అంతకుముందే ఊరుండొచ్చిన తన తల్లితో చెప్పింది. పక్కింట్లో నివాసం ఉంటున్న ముప్పై ఏళ్ల యువతి, ఏదో భక్తి సమాజం వాళ్ళు ప్రతి మంగళవారం ఇక్కడ చేరి భజనలు చేసుకుంటారు చెప్పింది. అలాగా, డిస్టర్బెన్స్ కాదా అడిగింది. ఒక గంట మాత్రమే. ఆ ఇంటి ఓనరు ఓ మంత్రిగారికి దగ్గర బంధువు కాబట్టి చూసి చూడనట్టు ఊరుకుంటున్నాం చెప్పింది కూతురు. ఎవరైనా వెళ్ళొచ్చా భజనకి? తెలీదు. ఇక్కడ ఓపిక తీరిక ఎవరికుంటాయి? అయినా చాలా చిన్న వయసు వాళ్లే ఉన్నారు వాళ్లల్లో చెప్పింది. అలాగా, ఆసక్తితో అంది పెద్దావిడ. ఇక్కడ అతడు సర్పిణి యువకుడు మిగిలారు. అతడు గొంతు సవరించుకున్నాడు. వాళ్ళిద్దరూ శ్రద్ధగా వింటున్నారు. అతడి పేరు నాగసిద్ధి. అతడు తలపెట్టింది ఒక వినూత్న ప్రయోగం కాదు, ఒక నరమేధం. తొమ్మిది మంగళవార రాత్రుల్లో మొదటి రాత్రి ప్రారంభం కాబోతోంది అనుకున్నాడు నాగసిద్ధి. ఏ మారణ హోమానికైనా పునాది మూడు కారణాల చేత పుడుతుంది: స్వార్థం, ఉన్మాదం, పగ. నాగసిద్ధిని ఆవహించింది వీటిలో ఏదో ఒకటి కాకపోదు. దూరం నుంచొస్తోన్న కారును చూసి చప్పున గేటు తీశాడు తక్షకుడు. తెలుపు రంగు మారుతి లోపలికి ప్రవేశించి పోర్టుకోలో ఆగింది. అందులోంచి ఒక విలక్షణ గాంభీర్యంతో కూడుకున్న పాతికేళ్ల సౌందర్యవతి దిగింది. సరిగ్గా అప్పుడే టాప్లెస్ స్పోర్ట్స్ కారొకటి లోపలికి ప్రవేశించి మారుతి పక్కన ఆగింది. డ్రైవింగ్ సీట్లోంచి చేతిలో బుక్స్తో దాదాపుగా దూకుతూ, హాయ్ సంజు, ఇదేనా తమరు రావడం అడిగింది టీనేజ్ దాటుతున్న జీన్స్లో ఉన్న మోడర్న్ గర్ల్. ఆమె నవ్వుతూ జవాబు చెప్పబోతున్నదల్లా హఠాత్తుగా ఆగిపోయింది. పెదవుల మీద నవ్వు ఆరిపోయింది. ఇది గమనించిన జీన్స్ యువతి షార్పుగా తల తిప్పి ఎదుటి మేడవైపు చూసింది. జీన్స్లో ఫ్యాషనబుల్ గెడ్డంతో ఉన్న యువకుడు. కిలకిలా నవ్విందామె. It is too much కోపంగా అంది పాతికేళ్ల యువతి. ఆమె చేతిలో స్టెతస్కోప్ ఉంది. ఏంటి, నేను నవ్వడమా అతను చూడ్డమా నవ్వాపుకుంటూ అడిగింది. రెండూ చెప్పింది. నాకైతే విడ్డూరంగా ఉంది సంజు. అలాంటి యువకులు నాలాంటి మోడర్న్ గర్ల్ వెంట పడాలి కానీ దేనికి స్పందించని నీలాంటి చీరకట్ట అమ్మాయిల వెంటపడితే ఏం రెస్పాన్స్ ఉంటుంది అంది. ఏడ్చావులే పద అంటూ కదిలింది లోపలికి. అతడు చూస్తూనే ఉన్నాడు. కరినాగులాంటి ఆమె జడ నడుమ్మీద వేగంగా కదులుతోంది. ఆమె మిస్ సంజన, డాక్టర్ సంజన, రాజప్రహ్లాద ఏకైక కూతురు. అతడు తన చేతులని బైనాక్యులర్స్ వైపు చిరాగ్గా చూసి బాల్కనీలోంచి లోపలికి వెళ్ళాడు. రానే వచ్చింది, తను పోనే పోయింది విరక్తిగా వినిపించింది లోపల్నుంచి ఓ పీల కంఠం. అతడు కోపం పట్టలేక అక్కడ ట్రేలో కనిపించిన యాపిల్ తీసి లోపలి గదిలోకి విసిరాడు. అది బుల్లెట్లా గురి తప్పకుండా వెళ్ళింది. నిర్దేశిత గమ్యస్థానాన్ని తాకింది. లోపల్నుంచి ఒక ఆర్తనాదం. చచ్చాను బాబోయ్, ఆ పిల్ల నీ వైపు చూడకపోతే, చూసినా పట్టించుకోకపోతే, పట్టించుకున్నా పడకపోతే దానికి బాధ్యుణ్ణి నేనా?
దానికి పూట పూట రోజుకి నాలుగు సార్లు బలయ్యేవాణ్ణి నేనా? ఇదెక్కడి ఘోరం గురు? ఇదెంతవరకు న్యాయం? నేనేం పాపం చేశాను? ఈరోజు అటో ఇటో తేలిపోవాలి అంటూ ఎడమ చేత్తో తల పట్టుకుని కుడి చేత్తో యాపిల్ పట్టుకుని దూకుడుగా వచ్చాడు. ఆ యాపిల్లాగే ఎర్రగా గుండ్రంగా పొట్టిగా కళ్ళజోడుతో గమ్మత్తుగా ఉన్న శాల్తీ. అటో ఇటో తేలిపోవాలా? ఇటూ సరే, అటంటే? తాపీగా ప్రశ్నించాడతను. అటంటే తల గోక్కుని యాపిల్ వైపు చూసి, అటంటే అదే, నేను వెళ్ళి డాక్టర్ సంజయ్ దగ్గరికి వెళ్ళి సంగతేమిటో ఎప్పటిదాకా పడదో కనుక్కుంటాను అంటున్న తన మాట పూర్తి కాకముందే ఉప్పు మూటలా వెళ్లి సోఫాలో పడ్డాడు. మిస్ సంజన కాదు, ఆమెను పుట్టించిన దేవుడున్నాడే వాడు కూడా మనం తలచుకుంటే మన కను సన్నంలోకి రాక తప్పదు నిర్లక్ష్యంగా చెప్పాడతను. అవును మరి, మాయకోడివి కదూ కోపంగా అంటూ కసుక్కున యాపిల్ కొరికాడు. యాపిల్లాంటి శాల్తీ. అతడి పేరు గురుడు. అతడి శరీరం ఒక చిన్నపాటి పర్వతాకారం. రెండో వ్యక్తి పేరు మాయ. అతణ్ణి మాయాకుడు అంటాడు గురుడు. వాళ్ళ ఇంటికొచ్చి సరిగ్గా వారమైంది. ఈరోజు కూడా డాడీ కనపడలేదు నిరాశతో పెదవి విరుస్తూ అందా అమ్మాయి. ఈరోజు నీ గురించి చాలా అడిగారు అంది సుదర్శన. సారీ మమ్మీ అంది. వచ్చి వెళ్ళిపోయారా? టిఫిన్ చేస్తూ అడిగింది సంజన. తల్లి ఆలోచనలో ఉండడం చూసి ఎప్పుడొచ్చి ఎప్పుడెళ్లారు అడిగింది. నువ్వలా హాస్పిటల్కి వెళ్ళగానే వచ్చారు, టీ తీసుకున్నారు, అంతా అరగంట ఇంట్లోనే ఉన్నారు. ఈవినింగ్ నుంచి బిజినెస్ కాన్ఫరెన్స్ మొదలవుతోందట. నాగబుజ్జి గురించి ఎంతో అడిగారు, నిన్ను అడిగారు. క్షణం ఆగి ఇంట్లో ఉన్న అరగంటలో ఇరవై నిమిషాలు అక్కడే ఉన్నారు అంటున్న సుదర్శన చూపు స్పెషల్గా కనిపిస్తున్న గ్లాసు డోర్స్ రూమ్ వైపు మళ్ళాయి. సంజన చిన్నగా నవ్వి, అదా నీ కలతకి కారణం, నువ్వింకా అలవాటు పడలేకున్నావమ్మా అంది. నాగబుజ్జి టీ కప్పుని కోపంతో టీపై మీద ఉంచేస్తూ, డాడీకి రోజురోజుకి మతిపోతున్నట్టుగా ఉంది. ఆ నాగిని మీదున్న ప్రేమ శ్రద్ధ మన మీద లేకుండా పోతోంది. నీకు చేతకాకపోతే నేను అడుగుతాను మమ్మీ అంది. సుదర్శన మాట్లాడలేదు. ఏమడిగి ఏమీ ప్రయోజనం ఉండదు సరికదా, ఆయన నొచ్చుకుంటారు అంది సంజన. ఐడియా మమ్మీ, ఆ నాగిని నేనే తరిమికొట్నా కంఠం తగ్గిస్తూ అంది నాగబుజ్జి. బుజ్జి వారింపుగా అంది సుదర్శన. లేకపోతే ఏంటి మమ్మీ, అది నీకు ఖచ్చితంగా సవతైపోతుంది అక్కసుతో అంది. సుదర్శన కంపరంగా చూస్తే సంజన నవ్వేసింది. చాలా ప్రత్యేకమైన కాంతివంతమైన నవ్వది. ఆ గ్లాస్ డోర్స్ తెరుచుకున్నాయి. ఖాళీ ట్రేతో బయటకొచ్చిన నౌకరు నాగేంద్ర ఆ ముగ్గురి వైపు చూడకుండా జాగ్రత్త పడుతూ వెళ్ళిపోయాడు. ఆ డెవిల్ డిన్నర్ కూడా అయిపోయింది అక్కసుతో అంది నాగబుజ్జి. మిగతా ఇద్దరూ మాట్లాడలేదు. నాగబుజ్జి ఏదో అనబోయింది. బుజ్జి, డాడీ బాగా పొద్దుపైకి వస్తారు, నిన్ను చూసి మూడు రోజులైంది, లోపల బోల్ట్ పెట్టుకోవద్దు, చూసి వెళ్ళి పడుకుంటారు సుదర్శన చెప్పింది. సారీ మమ్మీ, నేను బాగా నిద్రపోవాలి, లోపల బోల్ట్ పెట్టుకుంటాను కోపంతో చెబుతూ లేచి వెళ్ళింది. నీ ఇష్టం, త్వరగా స్నానం చేసి భోజనానికి రా.
నీకిష్టమైన రొయ్యల వేపుడు సిద్ధంగా ఉంది. ఈ మాట వినగానే నాగబుజ్జి వెనక్కి తిరిగొచ్చి సుదర్శన బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టుకుని thank you mummy అంటూ పరిగెత్తింది. సంజన నవ్వుతూ చూసింది. సంజన కన్నకూతురైతే రాజప్రహ్లాద దంపతులకి పెంపుడు కూతురు నాగబుజ్జి. ఆమె వెనక ఓ చిన్న కథ ఉంది. సంజనతో సమానంగా ప్రేమని అభిమానాన్ని పంచుకుంటూ పెరిగింది నాగబుజ్జి. సంజు, నీతో కాస్త మాట్లాడాలి అంది సుదర్శన. ప్రశ్నార్థకంగా చూసింది. నీ రూమ్కి వెళదామా? అదే భావం సంజనలో. నీ పెళ్లి గురించి. సంజన నవ్వు ఆరిపోగా, సారీ మమ్మీ, నా మనసింకా ఆ ఆలోచనలోకి వెళ్ళలేదు. ఆ కోరిక కలిగినప్పుడు నీతో నేనే స్వయంగా చెబుతాను. మెత్తగానే అయినా ఖచ్చితంగా చెబుతూ లేచి వెళ్ళిపోయింది సంజన. కూతురు వెళ్ళిన వైపే నిస్సహాయంగా చూస్తుండిపోయింది సుదర్శన. మమ్మీ, చాలా ఆకలిగా ఉంది, నిద్ర కూడా వస్తోంది అంటూ నాగబుజ్జొచ్చి కదిపిందాకా సుదర్శన ఈ లోకంలోకి రాలేదు. డైనింగ్ టేబుల్ దగ్గర నాగబుజ్జి తప్ప తల్లి కూతుళ్ళు ఒకటి రెండు మాటల కంటే ఎక్కువగా మాట్లాడలేదు. సంజన మొహంలో సీరియస్నెస్. సంజన కన్యగానే ఉండిపోతుందా? పెళ్లి ఆలోచన తనలో కలగకపోవడానికి ప్రత్యేకమైన కారణం ఏదైనా ఉందా? సుదర్శనలో ఇదే ఆలోచన. భర్త గుర్తొచ్చి ఆమెలో అసహనం, కోపం. ఇక్కడి వరకు విన్నారు కదండి. సర్పిణి అనే నవల ఎలా ఉంది అనేది నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ పార్ట్ నుంచి ఇంకా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. అంతవరకు సెలవు. నమస్కారం.